నమస్కారం, నేను మెస్సిఎస్. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని జిల్లాల కలెక్టర్లతోటి సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించి అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ గ్రామ సభల్లో ఏ ఏ పథకాలకు ఈ దరఖాస్తులను స్వీకరిస్తారు, ఆ తర్వాత దరఖాస్తు ఫారాలు ఎక్కడ దొరుకుతాయి, ఈ స్వీకరించిన దరఖాస్తుల్లో అర్హులను ఎలా గుర్తిస్తారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గ్రామ సభల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాలకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని వారు పేర్కొనడం అనేది జరిగింది. ఈ ఆరు గ్యారంటీలలో మనం చెప్పుకోవాలంటే మహాలక్ష్మి పథకం ఉంది. ఈ మహాలక్ష్మి పథకం పరిధిలో మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని పేర్కొన్నారు. ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి కూడా ఈ దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత గృహజ్యోతి, ఈ గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు పేదవారికి ఉచితంగా విద్యుత్తును అందిస్తామని హామీ ఇచ్చారు. దీనికి కూడా ఈ గ్రామ సభల్లో మనకు దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇందిరమ్మ పక్కా ఇల్లు, ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో కానివ్వండి, ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇల్లు నిర్మించుకోవడానికి సహాయం అందిస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పేర్కొనడం అనేది జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు గ్రామ సభల్లో దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత చేయూత పెన్షన్లు, ఇక్కడ ఆసరా పెన్షన్ పథకాన్ని చేయూతగా మారుస్తామని తెలియజేశారు. ఈ చేయూత పెన్షన్ల పథకానికి సంబంధించి కూడా ఈ గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఆ తర్వాత రైతు భరోసా, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ యువ వికాసం, ఈ యువ వికాసానికి సంబంధించినటువంటి దరఖాస్తులను కూడా ఈ గ్రామ సభల్లో స్వీకరించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ విధంగా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఆరు గ్యారంటీలలో ఇక్కడ రేషన్ కార్డుల ప్రస్తావన అనేది లేదు. రేషన్ కార్డులకు సంబంధించి అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులను ఈ గ్రామ సభల్లో తీసుకుంటారా లేదా అనేది క్లారిటీ అనేది రాలేదు. దీనికోసం ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వస్తుందని మనకు సమా సమాచారం అనేది ఉంది. ఇక తర్వాత ఈ గ్రామ సభలను ఎప్పుడు నిర్వహిస్తారు అంటే ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామంలో నిర్వహిస్తారు. ఆ తర్వాత భోజన విరామం తర్వాత రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరో గ్రామంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఇక్కడ ఈ వీటికి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు ఫారాలు ఎక్కడ దొరుకుతాయి అంటే ప్రభుత్వం దీనిపైన క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఇరవై ఎనిమిదవ తారీఖు ముందే, అంటే రెండు రోజుల ముందే ఈ దరఖాస్తు ఫారాలను గ్రామ స్థాయి సెక్రటరీలకు అందజేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. అదే రోజు అందించినట్టయితే తొక్కిసలాటల్లో ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని గుర్తించి రెండు రోజుల ముందుగానే ఈ గ్రామ సెక్రటరీలకు ఈ దరఖాస్తు ఫారాలను అందిస్తామని వారు తెలియజేశారు. అదేవిధంగా ఈ దరఖాస్తు ఫారాలు నింపరానటువంటి నిరక్షరాస్యులు ఎవరైతే ఉంటారో వారికి గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, అక్కడ కూర్చొని ఆ ఫారాలను నింపడానికి సహాయ సహకారాలు అందిస్తారని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా వచ్చినటువంటి దరఖాస్తులన్నింటినీ కూడా ఇక్కడ విచారణ చేసి అర్హులను నిర్వహించడం జరుగుతుందని కూడా వారు తెలిపారు. ఇక తర్వాత ఇందులో ముఖ్యంగా మరో విషయం ఏంటంటే ఈ గ్రామ సభలకు రాలేకపోయినటువంటి వారు ఎవరైతే ఉంటే వారు బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఆ తర్వాత అధికారులు అంటే గ్రామస్థాయి అధికారులు ఇంటింటికి వచ్చి ఆ గ్రామ సభకు రాలేకపోయినటువంటి వారి వివరాలు, వారు ఏ పథకానికి అర్హులు అన్న వివరాలు సేకరించి వారికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ గ్రామ సభలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది ఉన్నా కానీ వెంటనే Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు సమాచారాన్ని అందిస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను నొక్కినట్టయితే Antharnetra అందించే ఈ వీడియోలు వెంటనే మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. మీకు సమాచారం చేరడం అనేది జరుగుతుంది. మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.